Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు గంగవల్లి కూరతో మామిడికాయ వేసి పప్పు ఎలా వండుకోవాలన్నది వీడియోలో చూపిస్తున్నాను. ఈ పప్పు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ పుల్ల పుల్లగా అసలు నోటికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క కూర ఉంటే చాలు, చక్కగా అన్నం అంతా మంచి తినేసేయచ్చు.
ఈ పప్పు ఎలా చేయాలో చూద్దాం.
ముందైతే ఈ ఆకుకూరని నీట్గా శుభ్రం చేసుకోవడానికి ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకొని కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ఆకుకూరని ఇలా కట్టలు దొరుకుతాయి కదా మనకి, ఇలా కట్టినంత వరకు అంటే వేళ్ళు వరకు తీసేసి మంచిగా ఉన్న ఆకుల వరకు సపరేట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కత్తితో కట్ చేసేసి తర్వాత ఈ ఆకుల మధ్యలో ఏమన్నా కొంచెం నలిగిపోయిన ఆకులు కానీ ఏమన్నా కొద్దిగా చెత్త ఏమైనా ఉంటే తీసేసుకొని మంచిగా ఈ కొమ్మలన్నీ కూడా ఈ ఉప్పు పసుపు నీళ్ళల్లో వేసేసి కనీసం ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు నీళ్ళల్లో ఉంచేసేయాలి. తర్వాత మంచిగా కడిగేసుకొని గాలించేసేయాలన్నమాట. అంటే జాలి ప్లేట్లోకి కానీ గిన్నెలోకి కానీ వేసేసి ఉంచుకోవాలి. సో ఈ ఆకుకూరతో పాటు ఇంకా కొన్ని కూరగాయలు నీళ్ళల్లో వేస్తున్నాను. ఒక 3 టమాటాలను వేసుకుంటున్నాను. అలాగే ఒక మీడియం సైజు మామిడికాయను కూడా వేసుకుంటున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను అనమాట. సమ్మర్లో అయితే మనకి మామిడికాయలు చాలా బాగా విరివిగా దొరుకుతాయి కదా, అలాంటప్పుడు చేసుకోవచ్చు. ఏ సీజన్ అయినా కూడా ఈ మధ్య మామిడికాయలు బాగానే దొరుకుతున్నాయి, ఎప్పుడు కావాలన్నా కూడా చేసుకోవచ్చు. సో ఇది కొంచెం క్లీన్ అయిపోయిన తర్వాత మామిడికాయని ఈ విధంగా తొడిని తీసి చక్కగా చెక్కు తీసేసుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉండేట్టు చూసుకోండి, లేకపోతే పులుపు సరిపోదన్నమాట. సో నెక్స్ట్ ఒక చిన్న ఉల్లిపాయని తొక్కు తీసి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఈ పప్పులోకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ అనేది వేరేగా వేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ వేసే పద్ధతిని నేను మీకు వివరంగా చూపిస్తున్నాను. పచ్చిమిర్చిని రఫ్గా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు నచ్చిన పద్ధతిలో పచ్చిమిర్చి కట్ చేసుకోవచ్చు. నేనైతే పప్పుకి ఈ విధంగా కట్ చేస్తాను అనమాట. టమాటాని రెండుగా కట్ చేసి ఈ విధంగా తొడుముని we cut చేసేసుకోవాలి. అలా కట్ చేయటం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని నేను ఫాలో అయింది మీకు చెప్తున్నాను అనమాట. సో కిడ్నీ స్టోన్స్ ఉన్నవాళ్ళు, కిడ్నీ స్టోన్స్ రాకూడదు అనుకున్న వాళ్ళు కంపల్సరీగా ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. టమాటాలు కట్ చేసేటప్పుడు మామిడికాయ చెక్కు తీసుకున్న మామిడికాయను కూడా చక్కగా ఈ విధంగా రఫ్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇత్తుని సపరేట్ చేసేసుకోవాలి. సో ఇత్తుని పడేయకండి, పక్కన పెట్టండి. నేను చెప్తాను ఇత్తుతో కూడా ఉపయోగం ఉంటుంది కర్రీకి. సో ఈ మామిడికాయ ముక్కలు అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఇవన్నీ ఒక చోటకి ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట, ఇత్తుతో సహా. నెక్స్ట్ ఈ ఆకుకూరని మంచిగా కడిగేసుకొని ఇంకోసారి ట్యాప్ల కింద వాటర్తో కూడా కడిగి జాలి ప్లేట్లో వేసుకొని వాటర్ అంతా తీసేసేయాలి. దీన్ని మంచిగా ఇలాగా దగ్గరకి ఇలా పట్టేసుకొని ఈ విధంగా కట్ చేసామంటే సన్న సన్నగా కట్ అవుతుంది, పప్పులోకి మంచిగా కలిసిపోతుంది అనమాట.
మన ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళు కొంచెం ఆకుకూర ఈనెలు ఉంటే తినరు కదా. సో టేస్ట్ చాలా బాగుండాలి, మంచిగా పప్పులోకి మంచిగా కలిసిపోవాలంటే చక్కగా ఇలాగ ఫైన్గా కట్ చేసేసుకోండి. ఈ కొమ్మలతో సహా నేను వేసేసుకుంటున్నాను. అప్పుడే మనకి ఇందులో చాలా మంచి పోషక విలువలు ఉంటాయి. నేను ఆల్రెడీ పప్పు కడిగి పెట్టేసుకున్నాను అనమాట. సో ఒక ముప్పావు గ్లాసు పప్పు కడుక్కున్నాను, అంటే 2 చిన్న కప్పులు అనమాట. కడిగి కాస్త నానబెట్టేసి ఉంచుకున్నాను ఎసురు పోసి. ఇందులోకి గంగవల్లి కూరని కట్ చేసుకున్న దాన్ని వేసేసుకుంటున్నాను. ఇదే విధంగా మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలను కూడా ఈ విధంగా పైన వేసేసుకోవాలి. ఎప్పుడు కూడా ఆకుకూరకి పప్పు చేసేటప్పుడు ఫస్ట్ ఆకుకూర వేసుకోండి, తర్వాత ఈ విధంగా కూరగాయ ముక్కలు వేసుకోండి. ఈ కూరగాయల ముక్కల పైన ఒక హాఫ్ స్పూను పసుపు, ఒక 1 టీ స్పూను కారం వేసేసి స్పూన్తో కలపద్దు, కలపకుండా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టి విజిల్ పెట్టేసి 3 విజిల్లు రానియండి. పప్పు ఆల్రెడీ నానిపోయింది కాబట్టి 3 విజిల్లో ఉడికిపోతుంది. అదే పప్పు నానబెట్టకుండా మీరు పెట్టారంటే ఒక 4 విజిల్ అయినా రానివ్వాలి. ఈ విజిల్ వచ్చి స్టీమ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఈ స్టీమ్ అయిపోయేలోపు ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా తీసుకొని ఈ విధంగా కచ్చబచ్చగా దంచి ఉంచుకోవాలి. సో చాలా పేస్ట్ అవ్వక్కర్లేదు, రఫ్గా దంచేసి పక్కన పెట్టుకోండి. తర్వాత కుక్కర్ విజిల్ పోయిన తర్వాత ఇలాగా విజిల్ తీసి మూత తీసి కుక్ అయిందో లేదో ఫస్ట్ పప్పు చూసుకుందాము. చక్కగా కుక్ అయిపోయింది. ఆకుకూర కానీ మన కూరగాయ ముక్కలు కానీ అన్నీ మంచి కుక్ అయిపోయాయి. ఇప్పుడు ముందైతే ఈ వాటర్ ఉంటాయి కొంచెం పప్పులో, వాటర్ ఉంటే స్మాష్ చేసి అంటే మెదుపుకోవటానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఈ వాటర్ని వేరే చిన్న గిన్నెలోకి సపరేట్గా తీసేసుకోవాలి, ఇలా గెరిటె అడ్డం పెట్టేసి. సో తర్వాత ఇందులో మనం మామిడికాయ టెంకాయ కూడా వేసాం కదా, టెంకిని ఈ వాటర్లో పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మెదిపేటప్పుడు అడ్డం వస్తే మెదపటం కష్టంగా ఉంటుంది, టెంకే ఇది అయిపోతుంది అనమాట. టెంకి ఉన్న గుజ్జు పక్కకి వెళ్ళిపోతుంది. మనం తినేటప్పుడు టెంకి గుజ్జు ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా, అన్నంలో నంచుకొని తింటున్నప్పుడు. ఒకసారి ట్రై చేయండి. కావాల్సినంత ఉప్పు వేసుకోండి. నేనైతే 1.5 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మంచిగా ఈ విధంగా పప్పు గుత్తితో చక్కగా మెదిపేసుకోండి. మెత్తగా మెదిపేసుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవటం అనమాట ఫైనల్గా. సో తాలింపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ముందైతే స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి, లేదంటే ఇక్కడ ఈ విధంగా చిన్న కళాయి అయినా పెట్టేసుకోండి, ఏదైనా సరే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇందులో ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు, అండ్ మినపప్పు తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలు రెండుగా తుంచి వేసుకున్నాను. ఇవి మంచి కొద్దిగా వేగుతూ ఉండాలన్నమాట. కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇంగు వేసేసుకొని లాస్ట్కి ఈ కరివేపాకుని కట్ చేసి, అంటే మంచిగా వాష్ చేసి వేసుకున్నాను. సో కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత ఫైనల్గా ఈ మనం దంచి పెట్టుకున్నాం కదా ఈ వెల్లుల్లి రెబ్బల్ని, సో ఈ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఆయిల్లోకి వేసి వెల్లుల్లిపాయలు మంచిగా వేగిపోవాలన్నమాట. మొత్తం ఈ తాలింపు గింజలు, పప్పులు, వెల్లుల్లిపాయ మంచిగా వేగిపోయి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. సో అప్పుడు ఈ ఉడకపెట్టి మెదుపుకున్న ఈ గంగవల్లి కూరని కూడా మనం ఇందులోకి వేసేసుకోవాలి. పప్పుని వేసేసుకొని మంచిగా కలిపేసుకొని కొంచెం సెగ మీడియం పెట్టేసుకొని స్టవ్ సెగ కుక్ చేయాలన్నమాట. ఆ లోపు మనం ఈ పక్కన పెట్టుకున్నాం కదా మామిడికాయ టెంకిని, అది ఈ నీళ్ళని దాంట్లోకి పప్పులోకి వేసేసుకొని మన కన్సిస్టెన్సీని సెట్ చేసుకోవాలి. కావాల్సి వస్తే మనకి ఇంకొంచెం పప్పు లూజ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఇది మీ టేస్ట్ని బట్టి ఉంటుంది. మంచిగా ఉడకపెట్టుకొని ఉడుకుతున్నప్పుడు పప్పు టేస్ట్ చూద్దాము. అంటే ఉప్పు కారం అన్నీ సరిపోతే అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఉప్పు ఒకేసారి వేసుకోను, చూసుకొని అడ్జస్ట్ చేసేసుకుంటాను. ఉప్పు ఎక్కువ ఆరోగ్యానికి మంచిది కాదు, సరి సమానంగా వేసుకుంటే చాలు. సో మంచిగా ఉడికిపోతూ ఉంటే తెక్క తెక్క ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎలా అనిపించింది ఫ్రెండ్స్ ఈ గంగవల్లి మామిడికాయ పప్పు? చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు ట్రై చేయండి గంగవల్లితో మామిడికాయ పప్పు అనేది. ఇది అన్నంలో కానీ రోటీల్లో కానీ ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నవాళ్ళు ఇది ఏం పప్పు అనేది తెలుసుకోవడానికి కూడా టైం పట్టిద్ది, ఆకుకూర పప్పే అనుకుంటారు ఇంట్లో ఎవరైనా సరే. ఎంతో రుచిగా ఆరోగ్యకరమైన గంగవల్లి కూరని మామిడికాయతో చేసుకునే విధానం చూశారు కదా. I hope మీకు ఈ రెసిపీ నచ్చినట్లనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.